మందు నీళ్లు కలుపుకొని నీటుగా తాగాలి, ఇలా నాటుగా కాదు.
అవునా? ఈసారి ట్రై చేస్తా ఇయ్యండి. అమ్మా, ఎంతసేపు మనం ఆగలేం.
అల్లుడు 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 అల్లుడు,
ఏంటమ్మాయి గారు, 1 2 పెగ్గలు అస్సలు కంట్రోల్లో ఉండవు. ఈసారి చూడండి.
ఏం చూసేది? ఎత్తుంటే ఎత్తునే ఉంటావు, కొద్దిగా గ్యాప్ ఇయ్యి.
ఈ గ్యాప్లో ఏం చేయాలి?
ఏం చేయాలా?
కళ్ళు కనబడ్డంలా సైకిల్స్ తొక్కుతున్నానే.
నీళ్ళల్లో సైకిల్ ఏంటి?
ఇవి నీళ్లు కావే నా పిచ్చి పెళ్ళాం. నేను సైకిల్స్ తొక్కి తొక్కి కారిన నా చెమటాల్స్.
అక్కడ చిరంజీవి, ఇక్కడ బాలయ్య, రెండూ కలిపి కొడితే మ్యాన్షన్ హౌస్ మెగాస్టార్ అయిపోవాలి.
అయిపోదాం.
నీళ్ళు నడుచుకోలేదు.
మాయా, నీ కూతురు దేవత మాయా.
అల్లుడు, ఇప్పుడు నీ వేరియేషన్ సెంటిమెంట్ కాదు, వైలెంటు.
నన్ను కంప్లీట్ చేయని నీకు నీ కూతురులా కంగారు ఎక్కువ ఏది పూర్తిగాను. ఏంటండి, నీ కూతురు దేవత, కానీ మీ ఆవిడ మా ఆవిడ్ని సెడగొడుతుంది.
అదే అది,
అదే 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 నాకు తెలుసు మాయా. గ్యాప్ ఇచ్చి కొట్టిన కంటింట్లో ఉంటాను నేను.
నువ్వు సూపరు
చిన్నప్పటి నుంచి అంతే. రాని మనం మాట అయిపోతే ఎత్తరాకులు కొడతారు కదా, ఎట్ట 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 పెట్టి అట్ట కుట్టేస్తాను. కానీ నీ కూతురు దేవత మాయా.
అల్లుడు.
నువ్వు కంగారు పడకు, నేను కంటింట్లోనే ఉంటాను. మీ ఆవిడే మా ఆవిడని చెడగొడుతుంది. గుర్రాలు వస్తున్నాయేంటి?
ఏంటి మీరు మందు కొడుతున్నారా? అదే పట్టపగలు.
దీని మీద పగలు మందు కొట్టకూడదని రాయలేదు మాయా. ప్లేస్ లేదని ప్రింట్ వేయలేదేమో.
అయినా మళ్ళీ ఈ దిక్కుమాల అలవాటు ఎందుకు మొదలెట్టారు?
పెట్టుకోండి, ఇక్కడే ఉండమ్మా, వెళ్ళి మాట్లాడేసి వచ్చేస్తున్నా. గారు అయ్య బాబా, కాలు పక్క వెళ్ళిపోతుంది.
అల్లుడికి ఎక్కేసింది.
ఎంత ఊగుతున్నాడంటే ఎంత వేసాడో.
ఎక్కడికి వెళ్ళావు?
గుడికి.
ఏమడిగేసి వెంకటేశ్వర స్వామిని.
అయ్య బాబోయ్, ఏం చెప్పాలి వీడికి? ఎన్ని జన్మలకైనా మీరే భర్తగా రావాలని.
మాయా ఎంత బాగా యాక్ట్ చేస్తుందో, బోర్నెటర్ ఇది. ఇప్పుడు ఇప్పుడు నిజం చెప్పవే. కూడా పట్ల
అది
ఆగా ఈ పక్కన ఏదో లైట్ కొట్టేస్తుంది.
ఎవరిది?
మా చెల్లి.
మరి ఎక్కడేం చేస్తుంది?
ఎప్పటి నుంచో ఇక్కడే ఉంది.
ఎప్పటి నుంచో ఇక్కడే ఉంటుందా? అంటే నా శాలరీ మొత్తం తోడు మేసినట్టు మేసేస్తుందా? ఆగా ఈ పక్కన
మా అమ్మ.
ఓ అత్తయ్య, నమస్కారం అత్తయ్య.
నమస్కారం.
Good girl. ఎందుకు వచ్చింది?
అది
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 అది నువ్వు మాయగారు లుంగి పంచి మందు కొట్టేసినట్టుంది, జారిపోతుంది.
అయ్యో
పెట్టేసుకున్నాను నేను.